హాయ్ అండి, good morning, welcome to one more daily vlog. Last రెండు వీడియోస్ లో అయితే చెప్పాం కదా, మా ఇంటికి అయితే చుట్టాలు రాబోతున్నారు. మా అన్నయ్య, మా వదిన, అలాగే మా యోక్షిత్ అల్లుడు, మా మేనల్లుడు కూడా రాబోతున్నాడు అనమాట. ఇంకా వాడు పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం మా ఇంటికి రావడము. మా వదిన వాళ్ళు అయితే పెళ్ళైన తర్వాత ఒకసారి అయితే వచ్చారనమాట. అప్పుడు నాకైతే యూట్యూబ్ ఛానల్ ఏమీ లేదు. ఇంకా ఇప్పుడైతే రాబోతున్నారు. మా అన్నయ్య అయితే సెలవులకు వచ్చి ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయితే అవుతుందనమాట. మా అన్నయ్యకి నేను చూసి వన్ ఇయర్ కి ఎక్కువైపోయింది. లాస్ట్ ఇయర్ మా యోక్షిత్ బర్త్డే టైంలో చూశాను, మా ఇద్దరం కలిసాము, మా అన్నయ్య నేను. ఆ తర్వాత ఎన్నిసార్లు ఫోన్లు చేసుకున్నా, ఎన్నిసార్లు వీడియో కాల్ చేసుకున్నా కానీ డైరెక్ట్ గా అయితే కలలేదు. మొన్న మేము ఊరు వెళ్ళాము అంటే అప్పుడు మా అన్నయ్య రాలేదు. మేము ఇక్కడికి వచ్చేసాము, మా అన్నయ్య వాళ్ళు సెలవులకు ఊరు వెళ్ళారనమాట. ఇప్పుడు మమ్మల్ని చూడడానికి అయితే మా అన్నయ్య వస్తున్నాడు. నాకైతే భలే హ్యాపీ అనిపిస్తుంది. మా మామయ్య వెళ్ళిన టూ త్రీ డేస్ కి అయితే మా అన్నయ్య వాళ్ళు వస్తున్నారు. నిన్న ఆల్రెడీ ట్రైన్ అయితే ఎక్కిపోయారనమాట శ్రీకాకుళంలో. ఈ రోజు వస్తారు ఇక్కడికి. నిన్న నైట్ తొమ్మిదిన్నరకు రావాల్సిన ట్రైన్ ఒంటి గంటన్నరకు వచ్చిందంట. స్పెషల్ ట్రైన్ అంట, మళ్ళీ చాలా లేట్ అనమాట.
ఖరగ్పూర్లో ఎన్
ఖరగ్పూర్ రైల్వే స్టేషన్ కి ఎనిమిదికో ఎనిమిదిన్నరకు రావాల్సిన ట్రైన్, ఓహో పొద్దున్న ఎనిమిదిన్నరకు రావాల్సిన ట్రైన్ ఇప్పుడు లేట్ వల్ల మధ్యాహ్నం ఒంటి గంటకి, సారీ సారీ మధ్యాహ్నం ఒంటి గంటకు వస్తుందట.
ఒంటి గంట.
ఇంకేం చేస్తాము, ట్రైన్ లేట్ అయిపోయింది. యాక్చువల్గా ఏంటంటే కరెక్ట్ టైంకే కనుక ట్రైన్ వస్తే ఇంకా మా బావేమో పికప్ చేసుకోవడానికి వెళ్ళాలనేసుకొని ఈ రోజు మార్నింగ్ డ్యూటీ కాస్త మార్చుకున్నారు బీ షిఫ్ట్ కి. ఇంకా ట్రైన్ లేట్ అవ్వడం వల్ల ఇప్పుడు బీ షిఫ్ట్ కాస్త నైట్ డ్యూటీకి మార్చుకున్నారనమాట. పికప్ చేసుకోవడానికి అని వెళ్తారు. మరి వచ్చాక తింటారు అంటే లేట్ అయిపోతుంది కదా, అందుకోసమనే ఇంకా త్వరగా వండేస్తే బాక్స్ తీసుకుని వెళ్ళిపోతారు. ఇంకా రైల్వే స్టేషన్ లో తినేసిన తర్వాత స్లోగా వస్తారనమాట. అందుకోసమనే ఫాస్ట్ ఫాస్ట్ గా మా బావేమో దొండకాయ ఫ్రై చేయడానికి అనేసి దొండకాయలు కట్ చేస్తున్నారు. నేనేమో తోటకూర పప్పు వండడానికి అనేసి తోటకూర కట్ చేస్తున్నాను. బ్యాంగ్ వండేస్తే ఇంకా మా బావ అయితే బాక్స్ తీసుకుని వెళ్తారు. మా యోక్షిత్ అన్ని తింటాడో తిండో అనేసి అయితే మా వదినకి ఇప్పుడే అడిగాను. అడిగితే ఏం పర్లేదు, కొంచెం కారం తగ్గించితే ఏ ఫుడ్ మనం తింటామో ఆ ఫుడ్డే పెట్టేస్తాను, వాడికి సపరేట్ గా ఇంకేం వండట్లేదు అని చెప్పింది. ఇంకా అందుకోసమని ఎబరా గొబరా అనమాట. ఫాస్ట్ ఫాస్ట్ గా వంట అయితే మా బావ వెళ్ళాలి.
ఆ, హలో. ఆ, నరేష్. ఆ, ఆ. అవునవును, ఖరగ్పూర్ ఒంటి గంట చూపిస్తుంది కదా. నేను వస్తాను ఖరగ్పూర్కి. పర్లేదులే, అంటే మళ్ళీ ఫుడ్ ఇది ప్రాబ్లం అయిపోద్దిగా, నేను ఫుడ్ పట్టుకొని వస్తాను. పర్లేదు, రెండు గంటలే ఇక్కడ నుంచి కారు మీద, పర్లేదు. ఆ, మరి మీరు వచ్చేసరికి మళ్ళీ లేట్ అయిపోద్ది ఎక్కువ, మళ్ళీ లోకల్ ట్రైన్లు ఇవన్నీ మారుకొని వచ్చేసరికి.
మా అన్నయ్యనమాట ఫోను ఎక్కడ పడితే అక్కడ ట్రైన్ ఆఫ్ చేసేస్తున్నారంట, అందుకోసమనే లేట్ అయిపోయింది. అది రావడం కూడా స్టార్టింగ్ బయలుదేరడం కూడా కొంచెం లేట్ గానే బయలుదేరింది. ఇంకా నీకెందుకులే బాబా ఇబ్బంది, మేమే వచ్చేస్తాము, వచ్చాక తింటాము అనేసి అంటున్నాడు. వాళ్ళిద్దరైతే ఏ బాధ పడతారు కానీ మా అల్లుడు కూడా ఉన్నాడు కదా, అందుకోసమనే నా తాపత్రయం అనమాట. వాడు తినేది కొంచెమైనా కానీ పిల్లలకి ఏంటంటే టైంకి మంచి ఫుడ్ పెట్టాలి, లేదంటే వాళ్ళకి మళ్ళీ ప్రాబ్లం అయితే మళ్ళీ ఆ బాధ కూడా మనమే పడాలి.
ట్రైన్ కరెక్ట్ టైంకి వచ్చేస్తే అక్కడ ఖరగ్పూర్ నుంచి డైరెక్ట్ హల్దియాకి అసన్సోల్ హల్దియా అని ఒక ట్రైన్ ఉండిద్ది అనమాట. అది ఎక్కిపోతే పదకొండున్నర పన్నెండింటికల్లా హల్దియా వచ్చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఖరగ్పూర్ వచ్చేసరికి ఒంటి గంట అయిపోతుంది. అందుకని మళ్ళీ ఇంకా చాలా లేట్ అయిపోద్ది. ఇక్కడికి వచ్చేసరికి నాలుగు అయిపోద్ది. వాళ్ళు లోకల్ ట్రైన్లు బస్సులు అన్నీ మారుకుంటూ వస్తే.
మా బావ కూడా నాకు దొండకాయలు కట్ చేసి ఇచ్చారు కాబట్టి వంట అయితే ఫాస్ట్ ఫాస్ట్ గా కంప్లీట్ చేసేసాను. సింపుల్ గా ఇంకేమేమి వండానో చూపిస్తాను. వైట్ రైస్, ఇది దొండకాయ ఫ్రై, ఇంక ఇది తోటకూర పప్పు అనమాట. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇవన్నీ కూడా ఇప్పుడు బాక్సుల్లో పెట్టేస్తే మా బావ అయితే తీసుకుని వెళ్తారు. మా అన్నయ్య మా వదినతో పాటు ఇంకా మా బావ కూడా అక్కడే వాళ్ళతోనే తింటారనమాట. ఇంకా మా యోక్షిత్ మేనల్లుడితో కలిపి మొత్తానికి నలుగురికి ఇప్పుడైతే బాక్స్ పెట్టేస్తాను. మా బావ ఫస్ట్ వాళ్ళతో పాటు తింటాను, నాకు కూడా బాక్స్ పెట్టి అన్నారు. సరే అన్నాను. మళ్ళీ ఇప్పుడు బయలుదేరే టైంకి ఏంటంటే లేదు లేదు నేను ఇక్కడే ఒక ముద్ద తినేసి వెళ్ళిపోతాను, ఇంక ఓన్లీ మీ అన్నయ్యలకు సరిపడేటట్టు పెట్టు అన్నారు. ఇంక మా అన్నయ్యలకు సరిపడేటట్టు రైస్, ఇంక ఇది తోటకూర పప్పు, అలాగే దొండకాయ ఫ్రై అయితే పెట్టేశాను అనమాట. ఇంకా బాక్సులు అయితే రెడీ. మా అన్నయ్య మా వదినకి అయితే బాక్స్ పెట్టేశాను. ఇంకా మా బావ అయితే ఫ్రెష్ అయిపోయి తినేసి ఇంకా బయలుదేరుతున్నారనమాట. వాటర్ బాటిల్తో వాటర్స్, వాటర్ బాటిల్స్ తో వాటరు, తర్వాత ఇంక మేఘం దిగుంది, ఎంతట్లో వర్షం గట్ర పడినా గానీ మళ్ళీ ఇబ్బంది కాబట్టి ఒక గొడుగు, ఇంకా అవన్నీ పట్టుకొని అయితే బయలుదేరారు.
మార్కెట్లో ఇంకా పేపర్ ప్లేట్లు కొనుక్కొని
పేపర్ ప్లేట్స్ తీసుకొని వెళ్తారు. అందరము పికప్ చేసుకోవడానికి వెళ్తే బాగుండు, కానీ ఆల్రెడీ పొద్దున్నే మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు పన్నెండున్నర వరకు ఇంటికి అయితే రారు. మళ్ళీ ఆ టైం వరకు వెయిట్ చేసి మేము బయలుదేరితే మా కోసం మళ్ళీ మా అన్నయ్య వాళ్ళు అక్కడ వెయిట్ చేయాలి, టైం వేస్ట్ అయిపోద్ది. అందుకోసమని ఇంకా నేనైతే వెళ్ళట్లేదు. మళ్ళీ పిల్లల్ని పికప్ చేసుకోవడానికి ఇంటి దగ్గర ఎవరు లేరు అనుకోండి, ఇంకా వ్యాన్ అతనేమో కనీసం డోర్కి లాక్ ఉంది కదా ఉన్నారో లేదో అని కూడా చూడరు అనమాట, వదిలేసి వెళ్ళిపోతారు. వీళ్ళు ఇంక బయటే ఉండాలి. ఇక్కడ నుంచి కడక్పూర్కి రెండున్నర గంటలు ఇలా టైం పడుతుంది. సరే జాగ్రత్త, బాయ్. మా బావ అయితే మా అన్నయ్య వాళ్ళని పికప్ చేసుకోవడానికి వెళ్ళారు. మా వదిన బర్త్డే రేపే అనమాట. ఇంక మా అన్నయ్య కేక్ చేయమని చెప్పారు. ఆల్రెడీ కేక్ కావాల్సిన సామాన్లు అన్ని కూడా కొనుక్కొని వచ్చాం కదా, ఇంక ఇప్పుడైతే కేక్ చేస్తాను. ఆల్రెడీ మా అన్నయ్యకి అయితే అడిగాను ఏ ఫ్లేవర్ కేక్ చేయాలి ఏంటి అవన్నీ అడిగితే ఏదో ఒకటి నీకు నచ్చింది చేసి అన్నారు. ఇంకా ఇంట్లో ఎలాగో బటర్ స్కాచ్ క్రష్ అయితే ఉందనమాట, మళ్ళీ మార్కెట్లో కొనక్కర్లేదు. ఇదిగోండి బటర్ స్కాచ్ క్రష్ అనమాట ఉంది. ఇంకా అందుకోసమనే ఇంకా బటర్ స్కాచ్ ఫ్లేవర్ కేక్ అయితే చేసేయాలనుకుంటున్నాను. ఇంతకు ముందు అయితే నేను బటర్ స్కాచ్ కేక్ ఎలా చేసుకోవాలి ఏంటి అదంతా కూడా డీటెయిల్డ్గా రెసిపీ లాగా అయితే చెప్పాను కాబట్టి ఇంక ఇప్పుడైతే ప్రాసెస్ ఏం చెప్పను. ఇంక మా వదిన మా వదిన బర్త్డే కోసం అనేసి ఇంక నేనైతే కేక్ చేస్తాను. ప్రస్తుతానికైతే క్రష్ పని లేదు, ఫస్ట్ అయితే కేక్ బేస్ ప్రిపేర్ చేసుకుంటా. ఇంకా కేక్ కి కొన్ని రూమ్ టెంపరేచర్ లో ఉండాలి, అందుకోసమనే బటరు మిల్క్ మేడ్ అయితే బయట పెట్టేశాను. ఇంక ఇదిగోండి ఇది మైదా, అలాగే ఇది ఐసింగ్ షుగరు. ఇంకా అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఫాస్ట్ గా కేక్ బేస్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. కేక్ బేస్ ప్రిపేర్ చేసేస్తే ఇంకా మిగిలింది విప్పింగ్ క్రీమ్ అవన్నీ అప్లై చేసుకోవచ్చు ఈవినింగ్. టైం పన్నెండున్నర అయిపోయింది. ఇంకా మా పిల్లలు స్కూల్ నుండి వచ్చేసారు. ఏ వాడేడ్రా పెద్దోడు అన్నయ్య వచ్చేసావా స్కూల్ నుంచి?
షూలు సాక్స్లు అన్ని తీసేయండి. మా పిల్లలు స్కూల్ నుండి అయితే వచ్చేసారు. వీళ్ళకి ఇంకా డ్రెస్సులు అయితే చేంజ్ చేస్తాను. రాస్తావా మా పెద్ద మొత్తం స్కూల్లోవి? రాయలేదా? రోజు అమ్మ స్కూల్కి వెళ్ళేటప్పుడు చెప్తుంది కదా రాయమని, ఎందుకు రాయకుండా వస్తున్నావు? మరి ఏం చేస్తున్నావు క్లాస్లో? గుడ్లు పెడతానువా? మరి ఏం చేస్తున్నావు? సరే చూద్దాం. ఫస్ట్ టైం అయింది కాబట్టి బొవ్వు తినేద్దాము, తర్వాత చూద్దాం ఎవరు ఎంతవరకు రాశారో ఏంటో అనేది తెలుస్తుంది. నేనైతే కేక్ బేస్ కోసం అనేసి అంతా ప్రిపేర్ చేసేసి ఇంకా కేక్ అయితే బేకింగ్ పెట్టాను. ఈ కేక్ బేక్ అయ్యే లోపల ఇంకా అందరము లంచ్ చేసేస్తాము. మా పిల్లలకైతే తినిపించేసాను, ఇంక ఇప్పుడు నేను కూడా తింటున్నాను. ఇంకా కేక్ కూడా బేక్ అయిపోతుంది, ఇంకో ఫోర్ ఫైవ్ మినిట్స్ ఉంది అంతే. ఇంకా నేను తినేసిన తర్వాత ఇంకా కేక్ బయటకు తీసేసి మా పిల్లలకి ఇప్పుడే హోంవర్క్ కూడా చేయించేస్తాను. నేను పిల్లలైతే తినేసాము. తినేగా వచ్చిన గిన్నెలన్నీ కూడాను తోమేశాను అనమాట. మా పెద్దోడైతే స్కూల్లో చెప్పిన క్లాస్ వర్క్ కూడా రాసుకోకుండా వచ్చేస్తున్నాడు. మా చిన్నోడైతే ఇదిగోండి ఈ పేజ్ మొత్తం రాసుకుని వచ్చాడు కదా. మా పెద్దోడు మాత్రము జస్ట్ ఇదిగోండి ఇక్కడ అరేంజ్ చేసాను చూడండి, ఆ రెండు లైన్లే రాశాడు. అది కూడాను స్పేస్ లేదనమాట, మొత్తం కలిపి రాస్తాడు. అందుకోసమనే మొత్తం అరేంజ్ చేపించేసి మళ్ళీ ఫస్ట్ నుంచి అయితే రాయిపిస్తున్నాను. నువ్వు ఆడుకున్నావు అనుకో అన్నయ్య మైండ్ అంతా నీ దగ్గరే ఉంటది, ఆడు ఆడేస్తున్నాడు నేను ఆడుకోవట్లేదని. నువ్వు కూడా కూర్చో, అన్నయ్యకి చెప్తా ఉండు, ఓకేనా? ఇంతలో కేక్ అయితే బేక్ అయిపోయింది. ఒకసారి అసలు ఎలా బేక్ అయిందో ఏంటో చూద్దాము. టైం అయితే అయిపోయింది, ఆగిపోయింది అనమాట. ఇంకా ఇదిగోండి కేక్ అయితే బేక్ అయినట్టే ఉంది. ఒకసారి టూత్ పిక్ తో చూసుకుందాము. ఇదిగోండి స్టిక్ అయితే నీట్ గా వచ్చింది, పిండి ఏమీ అంటుకోలేదు. అంటే కేక్ మనకి బేక్ అయిపోయినట్టే. చూడండి నీట్ గా వచ్చింది. ఏదైనా స్టిక్కీగా ఉందనుకోండి అప్పుడు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టుకుంటే కేక్ అనేది బేక్ అయిపోద్ది. ఇప్పుడు కేక్ బేక్ అయిపోయింది కదా, కేక్ బేస్ అయితే రెడీ అనమాట. ఇప్పుడు ఇది కూల్ అయిన తర్వాత లేయర్స్ గా కట్ చేసేసి విప్పింగ్ క్రీమ్ అప్లై చేసుకుంటాను. ఇప్పుడు టైం అయితే పావు తక్కువ మూడు అయిపోతుంది అనమాట. ఇప్పుడే ఒక పది నిమిషాలు అయిందంట. ఇంకా ట్రైన్ అయితే ఖరగ్పూర్ రైల్వే స్టేషన్ కి రీచ్ అయిందంట. ఇంకా ఎలాగో మా బాబు బాక్స్ తీసుకుని వెళ్ళారు కదా, అది తినేసిన తర్వాత తాపీగా బయలుదేరి అయితే వస్తారు. ఇంకా మా పిల్లలకి క్లాస్ అప్డేట్ కూడా ఇచ్చేసారు. వాళ్ళు వచ్చే లోపల వీళ్ళకి హోంవర్క్లు అన్ని కూడా ఫినిష్ చేయించేస్తాను. ఇంకా ఇప్పుడు టైం అయితే మూడున్నర అయిపోయింది. ఇంకా మా పిల్లలు అయితే హోంవర్క్లు చేస్తున్నారు. ఇంకా క్లాస్ వర్క్ తో పాటు హోంవర్క్ కూడాను కంప్లీట్ చేయించేస్తున్నాను. ఇంకా నేనైతే ఆల్రెడీ కేక్ బేస్ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా, ఇదిగోండి ఆల్రెడీ కేక్ బేస్ అయితే చేస్తాను కదా, ఇదైతే కూల్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇంకా క్రీమ్ అవన్నీ రాసేసి ఇంకా కేక్ ఫినిష్ చేసేస్తాను, మరెందుకు లేటు. మా వాళ్ళు అదే మా అన్నయ్య వాళ్ళు అయితే వచ్చేసరికి ఈవినింగ్ ఐదు ఐదున్నర అయిపోయేలాగా ఉంది. ఇంక ఇప్పుడే స్టార్ట్ అయ్యారంట, కాసేపు అయ్యింది. మా పిల్లలిద్దరు హోంవర్క్లు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంక యాపిల్ కట్ చేసి ఇచ్చానమాట, తినేసారు కూడా, ఆల్మోస్ట్ అయిపోయింది. మా పిల్లలకి ఒక సైడ్ హోంవర్క్లు చేపిస్తూనే ఇంకొక సైడ్ కేక్ అయితే చేస్తానమాట. ఇంక ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను, కాసేపు అయిన తర్వాత ఇంక ఫైనల్ డెకరేషన్ చేస్తా. అదిగో వచ్చేసారు మా వాళ్ళు. వదినా యాక్షి హాయ్ అన్నయ్య,
ఆ! ఆ!
అదిరా సిగ్గైపోతున్నాడు యోక్షి.
నీకే నా కట్టు ఇవాళ
ఆ!
ఆ వీడికే ఆ
తెలుస్తుంది.
ఆ!
ఏమైందిరా?
ఏమైందమ్మా?
మొత్తం వచ్చేస్తుంది.
ఏ
రక్తం
ఏమైంది?
ఏమైంది?
వచ్చేస్తుంది, గీక్కున్నాడు అందుకే.
దోమలు కరిస్తాయా? నువ్వేమంటావు? హోంవర్క్ అంటే ఏం చేయట్లేదు.
యోక్షి. అన్నం తిన్న తర్వాత లంచ్ చేసిన తర్వాత స్టార్ట్ చేస్తే ఇందాక అయ్యాయి హోంవర్క్స్. యాక్షి యాక్షి సిగ్గైపోతున్నాడు ఏంటో. ఏంద్రా అలా చూస్తున్నావు?
ఇంకేనమ్మా ఇంకేనా?
అత్త అత్త అను, అత్త ఏయ్ అత్త అనరా,
అత్తను అత్తను ఎవరిల్లు?
అత్త
ఎవరిల్లు ఎవరిల్లు చెప్పు.
అత్త.
ఇటు చూడరా.
ఇప్పుడు
ఆ యోక్షిత ఆ జోసాలు ఉన్నారు కదా, అటు చూస్తున్నాడు. బావలు టీవీ చూస్తున్నారు, వచ్చేసారు మీరు. ఇదిగో
యోక్షి కంట్రా యోక్షి యోక్షి అత్త అత్తకి కనమ్మా అను ఇలాగను.
చూడు అటు. హలో, వీడికి కూడా చూసి ఆల్మోస్ట్ సంవత్సరం అయిపోతుంది. అప్పుడు ఆగస్టు పెళ్ళికి వచ్చినప్పుడు చూడడమే.
నాకా? Thank you.
ఏమ్రా
నాకా? నాకేనా ఇది? నాకేనా? నాకొద్దు. తినేసి ఇచ్చాడు ప్రేమ. అయ్యో తినేసాడు లేదా? ఇదేం చేసుకున్నావు ఇప్పుడు?
యోక్షి ఎవరమ్మా ఇల్లు? యోక్షి ఎవరి ఇల్లు?
ఏం చేసావు?
బావా?
తమ్ముడా?
ఎవరు ఎవరు యోక్షి? యోక్షి ఎవరు?
బావా
బావాను?
ఎంత పెద్ద
యోక్షి బావాను? బావ అంటే తెస్తున్నా దేవును. అవును మరి బావను బావా బావను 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 బావ అంటే ఇస్తాను నేను, లేకపోతే ఏమను. ఎవరు ఇల్లు చెప్పు.
బోల్డ్ బొమ్మలు ఉన్నాయి, బోల్డ్ బొమ్మలు ఉన్నాయి బావాల దగ్గర.
ఇచ్చే ఇచ్చే ఏడుస్తున్నాడు. ఆ బోల్డ్ బొమ్మలున్నాయమ్మా.
ఏం కావాలి ఏం కావాలి?
చుట్టాలే చుట్టాలు అయిపోయారు ఇంట్లో మళ్ళీ.
అది తాడేసి కట్టాడు, ఉయ్యాల ఊపుతున్నాడు దానికి.
అది రావట్లేదు. ఆ, చెప్తామా?
ఎవరు ఈ బొమ్మలు?
హ్యాండ్ పైన పెట్టుబడి కొంచెం మళ్ళీ మళ్ళీ గుర్తుంచి.
నీవా వీడివా?
అసలు ఇదిగోండి ఏమి బొమ్మలు చూపించమ్మా. ఈ బొమ్మలు మొన్న ఊర్లో ఉన్నప్పుడు కిండ్రసాయిలో వచ్చాయి అనమాట. ఈ బొమ్మలు ఊర్లో మర్చిపోయాడు. యోక్షిత్ వస్తాడు వాడికి ఇచ్చేస్తానని మా అమ్మ చెప్తే, ఆ బొమ్మలు నావి ఎవ్వరికి ఇవ్వద్దమ్మమ్మ, దాసి అమ్మమ్మ అనేసి చెప్పాడు అనమాట మా అమ్మకి.
ఎవరు ఎవరు చెప్పు, ఎవరు చెప్పు. బావా
ఇంకా ఎలాగో మా అన్నయ్యలు వదినాలు రావడం వల్ల ఇంకా ఈ బొమ్మలు అయితే తీసుకుని వచ్చారు, ఈ బంగారంవి కిండర్ జాయ్ బొమ్మలు.
ఏంటమ్మా అది? అదిగో నీకు ట్రైన్లో ఇస్తే వద్దని
ఓకేలే యోక్షి కదా, ఆడుకొని కాసేపు ఆడక నీకు ఇస్తాడు మళ్ళీ.
నీకే నీకే ఇచ్చేసా, నీకే ఇస్తా. ట్రైన్లో ఇస్తే వద్దని సడి బొమ్మలన్నా విసిరేసాడు.
ఆహా
ఇప్పుడు వాడి కాంపిటీషన్ కావాలి అయితే.
అంతే మరి పిల్లలన్నాక ఇలానే ఉంటారు. ఇంకా ఫైనల్లీ మా అన్నయ్యలు అయితే ఇంటికి వచ్చేసారు. ఇంకా అందరికి టీ పెడుతున్నా అనమాట. నేనైతే టీ తాగను కానీ మా వదిన అయితే తాగుతుంది మెయిన్ టీను, టీయా, అందుకోసమనే ఇంకా మేము పెడుతున్నాను. ఇంకా పాపం నిన్న బయలుదేరిపోయారు, ఇప్పుడు ఐదు అయ్యింది, ఇప్పుడు ఇంటికి చేరారు అనమాట. అందరికి తలనొప్పులుగా ఉన్నాయంట, అందుకోసమనే మా బాబుకు కూడా ఈ రోజు టీయే పెడుతున్నా.
ఏంటిది?
ఇంకా మా వాళ్ళకి ఇవన్నీ పాత బొమ్మలు కానీ మా యోక్షిత్కేమో కొత్త బొమ్మలు అనమాట.
లంబర్సింగ్ కాదు.
అన్నిటితో ఆడుతున్నాడు.
యోక్షి అదేంటమ్మది?
అక్క
చక్కమ్మా జేసీబీ ఏబి.
యోక్షి ఎవరు వీళ్ళు?
యోక్షి, నేనెవరు? నేనెవర్రా?
యోక్షి ఎవరు?
చూడు.
అమ్మ కాదు, నేను. నేనెవరు? నేనెవరు?
అత్త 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 యోక్షి అత్తను
అత్త. ఇప్పుడే అత్త అన్నాడు, వీడియో తీస్తే మాత్రం అత్త అనట్లేదు. చెప్పు.
అన్ని బొమ్మలు తీస్తున్నాడు.
అన్ని బొమ్మలు తీస్తున్నాడా?
అన్ని
నీకు అవన్నీ పాతవి, యోక్షిత్కేమో కొత్తవి.
తీయను చెప్పు.
ఓకే.
అత్త అత్త తీయను,
తీయ అత్తని పీడ తీస్తాను.
అత్తని పిలు, అత్తని పిలు.
అత్త తీయను.
చెప్పవా?
బస్సు బస్సు
అది వదిలేస్తే కానీ పెళ్ళి
అది పోయిందమ్మా, వెళ్దు.
అది పోయిందమ్మా, టైర్లు లేవా?
Wait, wait, I'll give it to
Yokshi
ఉన్నాయి కానీ పోయింది.
Yoshi.
Yokshi ఎవరాళ్ళు? అటు చూడు, ఎవరాళ్ళు చెప్పమ్మా.
యోక్షి.
You don't want to go.
Yokshi
నీకు మామ అన్నాడా?
ఎవరలో జేసీబీ ఇస్తుందంట, అత్త ఇస్తుందంట చూడు.
యోక్షి
ఎవరది? ఎవరమ్మా? ఎవరది చెప్పు.
పిల్లలకు మూడున్నప్పుడే అంటారు, అన్నప్పుడే నేను వీడియో క్యాప్చర్ చేసుకోవాలి. నేను వీడియో తీస్తున్నప్పుడు మాత్రం అస్సలు అనట్లేదు. ఇంకా మా అన్నయ్య మా వదినాలు వచ్చి మా కోసం ఇవన్నీ తీసుకుని వచ్చారనమాట. ఇదైతే సారి కంద కూర వండుతారు అనమాట దీంతో. ఇదైతే ఇక్కడ దొరకదు. ఇది మనం తొక్క తీసేటప్పుడు గట్రా కొంచెం చేతులకు దురద పడుతుంది. ఆయిల్ గట్రా అప్లై చేసుకునే కూర వండాలి. ఇది కట్ చేసేటప్పుడు మాత్రం ఆయిల్ అప్లై చేసుకోవాలి. సారి కంద మూడు కేజీలు అంట.
Mm-hmm.
ఇంక ఇవి స్వీట్ కార్న్. నీకు ఇష్టమా చిన్ను స్వీట్ కార్న్?
Now favorite too.
నీ favourite? Okay. Cashew nut biscuits. ఇంకా నాకు ఇష్టమని మైసూర్ పాకు.
Mysore Paku.
Yes. Next ఇవి చెకోడీలు అనమాట. దాంతో పాటు కొంచెం అంతా మిక్సీ.
Chocolate.
ఇవన్నీ కూడా తీసుకుని వచ్చారు మా కోసం.
Thanks, Atta.
Welcome
మరి మామ
మామకి
మామ కాదు, నేనే డబ్బులు పే చేస్తాను.
Thanks, Mama.
లవ్ you మామా.
ఎవరు చెప్పమన్నారా నీకు thanks?
మా నా కోసం అన్ని తెచ్చారు.
నీకోసం అన్ని తెచ్చారా? Good good.
నువ్వు తింటావా? కూర్చో
ఇంకా మా అన్నయ్యలు అయితే స్వీట్ కార్న్ తీసుకుని వచ్చారు కదా, ఇవి కొనేసి టూ డేస్ అయిపోయింది అనమాట. అందుకోసమనే ఇంకా ఫ్రిడ్జ్ లో స్టోర్ చేస్తే పాడైపోతాయి అనేసి ఇంకా ఇప్పుడే ఉడకబెట్టేశాను.
కూర్చో.
ఇంకా తింటున్నారు. తింటావా? తిను, మీరు తినండి ఫాస్ట్ గా, మళ్ళీ డిన్నర్ చేయాలి. ఇంక ఈ రోజు వాకింగ్ లేదు, పాడు లేదు అనమాట. వచ్చారు, కాసేపు మాట్లాడుకున్నాము. ఇంక డిన్నర్ అయితే స్టార్ట్ చేస్తాను వండడము. ఇంకా నైట్ డిన్నర్ లో కనేసి ఇంకా వైట్ రైస్ వండుతున్నా, అలాగే రసం పెడుతున్నా. మధ్యాహ్నం తోటకూర పప్పు అయితే కొంచెమే ఉంది, సరిపోదు. ఇంకా రసం పెట్టేసి ఇంకా మా బావ అయితే మార్కెట్కి వెళ్ళి చికెన్ తీసుకుని వచ్చారు, చికెన్ కర్రీ వండేస్తాను. ఇంకా అందరము ఫస్ట్ అయితే ఈవినింగ్ స్నాక్స్ ఆరున్నర కల్లా తినేస్తున్నాము. ఇంకా స్వీట్ కార్న్ అనమాట.
ఆల్రెడీ వంట కూడా సగం అయిపోయింది, అన్నం ఉడికిపోయింది, వార్చేసాను, చారు కూడా వండేసాను. ఇంకో ఓన్లీ చికెన్ కర్రీ వండితే వంట కూడా కంప్లీట్ అయిపోయినట్టే. మా అల్లుడు బాబు కోసం పాలు మరగబెట్టేశాను, నా కోసం అని దోశలు వేసుకున్నాను. చికెన్ కర్రీ అయిపోయింది, అన్నము చారు అన్ని వంట అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇదిగోండి చికెన్ కర్రీ అయితే వండేసాను, చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా అందరము కలిసి ఒకేసారి తినాలనుకుంటున్నాము, అందుకోసమనే ఇంక నేను దోశలు వేసుకున్నాను కానీ తినలేదనమాట. బయట అయితే మా అల్లుడు బాబుకి అన్నం తినిపిస్తున్నారు, వాడితో మామూలుగా లేదు, అస్సలు తినట్లేదు అన్నము. ఇదిగోండి బండి మీద తిప్పుకొని అన్నం తినిపిస్తున్నారు. అలా తినేయాలి, ఇంట్లో పెడితే గొల్లు గొల్లు పెట్టేశాడు, బయటకు తెచ్చి తినిపిస్తే అలా కొంచెం కొంచెం తింటున్నాడు. చదవమని చెప్పు బావలకి, బావలకి చదవమని చెప్పు.
చెప్పు చెప్పు, ఇచ్చుడు ఇచ్చుడు యోక్షిత్.
ఏంటి ఏంటి బావకి ఇప్పుడు ఎలాగన్నావు,
ఎలాగమ్మా
బావకి ఎలాగన్నా ఉందా?
ఎలాగన్నావు ఇప్పుడు?
అయిపోయిందా?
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 మళ్ళీ చేయి, మళ్ళీ చేయి, మళ్ళీ చేయి, మళ్ళీ.
ఆ సిరీస్ అయిపోయింది వాళ్ళే.
ఏనా ఏక్షలేనా
అటు.
ఏనా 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 ఏ
చదవండి చెప్పు. నీకు ఇంకా కొద్ది రోజులు ఉన్నాయిలే హ్యాపీ డేస్.
తర్వాత వాళ్ళిద్దరు కలిపేస్తారు నీకు.
చదవండి మీరు, చదవండి మీరు చదవండి. ఎవరి బ్యాగుల్లో వాళ్ళ బుక్స్ రేపటికి సర్దేశారు. ఇంక ఇప్పుడు అయితే రేపు అడుగుతామని అయితే చెప్తున్నాను. ఏయ్ చదువు వెనకపటంతి, ఇప్పుడు వరకు ఆడుకున్నావు కదా, కాసేపు చదువు అంతటికి ఎందుకు అలాగ మూతి మార్చేసుకొని, కాసేపు జస్ట్ ఒక్క పావు గంట చదివేసి గో తినేద్దాం, ఓకేనా? ఏంద్రా ఏంద్రా నువ్వేంద్రా? నీకు హ్యాపీ డేస్ అయిపోతాయిలే, రెండు అయిపోయినాయి కదా, ఇంకొక సంవత్సరమే. తర్వాత నువ్వు చదువుకి వెళ్ళాలి.
Lincoln,
వెళ్ళాలి.
ఎవరమ్మ వాళ్ళు?
Lincoln, Lincoln, Ivan,
ఎవరు వాళ్ళు? అత్త.
అయిపోయింది అయిపోయింది.
ఏమైపోయింది? వీళ్ళు ఎవరు? వీళ్ళు వీళ్ళు అత్త.
Baba, Baba,
అన్నావు నాయన
ఏంటి మీది? ఏంటిది?
Atta.
బొట్ట
బొట్టు.
బొట్టా.
తీసేయమ్మ, తీసి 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 తీసి.
బొట్టు వచ్చిందా? అట్ట పెట్టి బొట్టు పెట్టి
పర్లేదురా, బావలకంటే బాగానే మాట్లాడుతున్నావు. బావలకి ఏజ్లో ఉన్నప్పుడు అసలు మాటలే రాలేదు.
అది ఒకే మాట వచ్చింది.
యోక్షి, ఎవరిది? ఎవరమ్మా ఇల్లు?
చూడు చూడు.
ఎన్నిసార్లు అడుగుతారు పాప, మాడికి వచ్చేస్తుంది.
ఎవరు వీళ్ళు? అత్త అత్తను.
ఇంక మా యోక్షిత్ ఫస్ట్ తినేసాడు కాబట్టి ఇంక వాడైతే సోఫాలో ఆడుకుంటున్నాడు. ఇంకా మేము అందరం అయితే ఇప్పుడు భోజనం చేస్తున్నాము, అందరం ఒకేసారి చేస్తున్నాం అనమాట. నేను కూడా దోశలు వేసుకున్నాను కానీ అందరం కలిసి తిందాం అనేసి నేను కూడా దోశలు అయితే ఇంక తినలేదు. ఇప్పుడు నేను కూడా ఇంక తింటా. కూర్చోండి రా ఇటు. జస్ట్ యోక్షిత్ ఫస్ట్ అయిపోయాడు, నెక్స్ట్ మీరు తినేయాలి. అందరము డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. నేను మా పిల్లలకి అన్నం తినిపించిన సేపట్లో కొన్ని గిన్నెలు అయితే మా వదిన తోమేసింది, ఇంకొన్ని గిన్నెలు ఫైనల్ గా నేను కూడా తోమేశాను. ఇద్దరం కలిపి అయితే తోమేసాం అనమాట. ఇంక వంటగదిలో అన్ని పనులు కంప్లీట్ అయిపోయాయి. ఇంకా రేపు బర్త్డే కదా, మా వదినేమో ఇక్కడ కోల్ పెట్టుకుంటుంది, మా అన్నయ్య పెడుతున్నాడు అనమాట. ఇదిగోండి. ఏయ్ బాబా చూడు చూడు, నాకు ఎప్పుడైనా పెట్టావా?
ఏంటి చూసా చూసాను. అందుకో నీకంటే కోన్ నచ్చదుగా, గోరింటాకే పెట్టుకుంటావు.
ఏంటి
నీ కోన్ నచ్చదుగా, గోరింటాకే పెట్టుకుంటావు.
గోరింటాకైనా పెట్టావా? అందరము తినేసాము. ఇంక పొద్దున్న అయితే సగం కేక్ చేశాను కదా, ఇంక ఇప్పుడైతే మిగిలిన ఫినిషింగ్ అదంతా చేసేస్తాను కేక్ కి. ఇంక మళ్ళీ ఇప్పుడు కేక్ పని అయితే స్టార్ట్ చేశాను అనమాట.
మా వదిన బర్త్డేకి ఇంకా కేక్ అయితే రెడీ అయిపోయింది అనమాట. రేపు కట్ చేస్తాము. సింపుల్ గా చేసేసాను. Already butterscotch flavour cake అయితే చేశాను కాబట్టి ఈసారి అయితే రెసిపీ ఏమీ చూపించలేదు. ఈ కేక్ ఎలాగుందో కామెంట్ చేయండి. మా వదినకి ఇప్పుడు అడుగుతాను, నచ్చిందా వదిన?
చాలా బాగుంది.
పర్లేదు, నీకు నచ్చితేనే నచ్చిందని చెప్పు.
నచ్చింది, నచ్చడానికి ఉంది.
ఓయ్
నాకు డెలిషియస్ అని అనిపిస్తుంది.
డిలీషియస్ అని అనిపిస్తుంది అంట తినకుండానే.
రేపు తిందులే, రేపు తినేసి టేస్ట్ చేస్తా.
యోక్షి యోక్షి cake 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 cake.
ఆడు చూడు. Happy birthday, happy birthday.
నాకు భయం ఉంది.
ఏంటి సిగ్గుపడిపోతున్నాడు?
Yakshi thank you.
చెయ్యి పెట్ట
Yakshi Yakshi thank you.
Taste చేయాలని ఉందా? రేపు రేపు అమ్మ కేక్ కట్ చేసిద్ది, తర్వాత తిందు. Okay
Yakshi thank you.
Cake.
కేకా?
cake.
Thank you.
ఇంకా లోపల పెట్టేద్దాము.
ఇంకా లోపల.
Thank Yakshi.
Bye
Bye bye మామా.
bye bye
Bye bye.
Bye
bye, good night. సరే చెల్లి, వెళ్తాను.
good night.
సరే
సరే
సరే అయితే బాబా జాగ్రత్త. ఇంకా మా బావకైతే నైట్ డ్యూటీకి టైం అయిపోయింది. పొద్దున్న డ్యూటీ కాస్త బీ షిఫ్ట్ కి మార్చుకున్నారు, బీ షిఫ్ట్ కాస్త ఇప్పుడు నైట్ డ్యూటీ అవుతుంది అనమాట. నైట్ డ్యూటీకి అయితే వెళ్తున్నారు. ఈ రోజు నైట్ డ్యూటీ అండ్ రేపు మార్నింగ్ డ్యూటీ. మళ్ళీ రేపు మధ్యాహ్నం రెండున్నరకు వస్తారు. బాయ్. ఇంకా మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా అందరము బొజ్జాడమే. మళ్ళీ రేపు తెల్లారితే లేవాలి. రేపే మా వదిన బర్త్డే అనమాట. రేపు అత్త బర్త్డే.
Yes.
Yes.
ఇది ముందే బాగా చెప్పేస్తాను.
ఏంద్రా నువ్వు పిలుస్తాను, బాయ్ చెప్పేస్తాను ముందేని. ఆగు ఆగు కాసేపు వెయిట్ చేయి. ఫైనల్లీ సంవత్సరం తర్వాత అయితే మా అన్నయ్యని రియల్ గా కలిశాను. సంవత్సరంకి ఎక్కువైపోయింది. మా వదిన మా అల్లుడికి అయితే లాస్ట్ ఇయర్ ఆగస్ట్ లో కలిశాను. ఇంకా ఆగస్ట్ కూడా దగ్గర వచ్చేస్తుందిలేండి. మా వదినాలకు చూసి కూడా సంవత్సరం అయిపోద్ది.
అచ్చు మొత్తం వచ్చు అచ్చు అచ్చు.
ఇంకా వాడికి వదిలేయండి. ఇంకా ఇదనమాట ఈ రోజు వీడియో. సంవత్సరం తర్వాత మేము కలుసుకున్నాము. వీళ్ళు హల్దియా వచ్చి అయితే మూడు సంవత్సరాల
వన్ లాస్ట్ ఇయర్, ఆ లాస్ట్ ఇయర్ ఇప్పుడు వచ్చింది కదా,
లాస్ట్ ఇయర్ వచ్చినారా?
పెళ్ళైన తర్వాతే వచ్చారా?
ఈడు రెండు సంవత్సరాలు అయిపోతుంది.
పెళ్ళైన తర్వాత
పెళ్ళైన వెంటనే వచ్చాం.
పెళ్ళైన అప్పటికి యూట్యూబ్ ఎట్లేదు నాకు, అప్పుడు వచ్చారు.
వచ్చాము, టూ ఇయర్స్.
మళ్ళీ ఇప్పుడు వచ్చారనమాట. ఇప్పుడు ఫస్ట్ సారేమో ఇద్దరు కలిసి వచ్చారు, ఈసారేమో మా యోక్షి తల్లి నట్టుకుని వచ్చారు. ఇంకొకసారి వచ్చినప్పుడు మా కోడలు నట్టుకుని వచ్చేస్తే సరిపోద్ది.
Like
ఆగు అడుగుతాను, ఆగు అడుగుతాను ఆగు. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలి రా చిన్నడు పెద్దడు?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి, బెల్ నొక్కండి.
కామెంట్ చేయండి. బాయ్ Bye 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 చెప్పు.
బెల్ నొక్కండి. See you tomorrow.
Bye bye, good night.
Bye bye, good night.
Bye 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 bye,
ఎవరి గోళ్ళ వాళ్ళు అన్నాము, ఎవరు తగ్గేదలేని అంటున్నాము.
good night. ముద్దిచ్చు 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 ముద్దిచ్చు.
Bye bye, good night.
అది
Good night, guys.
Guys ఇదొక నేర్చుకున్నాం ఈ మధ్య.
గుడ్ నైట్.
పద నీకు వచ్చిందాం.